పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఆగమన కాల 1వ ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పట్టణాలని పరిశీలించి చూసినట్లయితే మొదటి పట్టణము యెషయా గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనము, రెండవ పట్టణాన్ని పునీత చిన్నప్ప గారు రోమీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయము 11వ వచనం నుండి 14వ వచనము, పవిత్ర సువిశేష పట్టణాన్ని మత్తయి శుభవార్త 24వ అధ్యాయము 37 నుండి 44 వచనాలని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆగమనం అంటే ఈరోజు మనం ఆగమన కాలం మొదటి ఆదివారంలోనికి అలాగే మరొక నూతన దైవార్చన కాలంలోనికి ప్రవేశిస్తున్నాం. ఆగమన కాలము గొప్ప నిరీక్షణ కాలము, ప్రభు రెండవ రాకడ గురించి సిద్ధపడు కాలము. మొదటి ఆగమన ఆదివారం ముఖ్యాంశాన్ని మనం పరిశీలిస్తే ఆగమనం లేదా రావడం యెషయా ప్రవక్త రాసిన గ్రంథం నుండి రాబోయేటువంటి మెషయ గురించి మనము మరి ప్రవచనాలని ఆలకిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఆ ప్రవచనాలని క్రీస్తులో నెరవేరుతూ ఉన్నాయి. అంటే పౌలు రోమీయులకు రాసిన లేఖలో మనకు రక్షణ లభిస్తున్న సమయం మరింత దగ్గరైందని, రాత్రి ముగియవచ్చినది అంటే చీకటి కాలం పోయిందని, పగలు అంటే క్రీస్తుకు సారూప్యమైన వెలుగు సమీపిస్తూ ఉన్నది కనుక క్రీస్తుని ధరించండి అని బోధిస్తున్నాడు. ఇక సువిశేష పట్టణంలో క్రీస్తు ప్రభు రెండవ రాకడ గురించినటువంటి భాగంలో నుండి మనం వింటూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఆగమనం అంటే మరలా తిరిగి రావడం. మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి ఎత్తిస్తూ ఉన్నారు కాబట్టి పాప ప్రక్షాళన గావించి పరలోక రాజ్యానికి మరి మార్గాలను తెరిచి రక్షణ పొందడానికి పరలోకానికి ప్రేమ మార్గాన్ని చూపిస్తున్నారు. నేను మరలా వస్తానని అభయము వసుగుతూ ఉన్నారు. క్రీస్తు మరణాన్ని ప్రకటించి ఆయన ఉత్థానాన్ని చాటి మారు మనసు పొంది నూతన జీవితాన్ని జీవిస్తూ ఆయన రాకకై ఎదురు చూడటానికి క్రైస్తవ ధర్మం కనుక ఆగమన కాలము క్రీస్తు మన జీవితంలోనికి రావాలని ఎదురు చూసేటువంటి కాలము ఈ రక్షణ లేక నిరీక్షణ కాలము. ఆగమన కాలంలో మనం ఎలా జీవించాలి, మనం చేయవలసిన రెండు ప్రధాన కార్యాలు ఏమిటి, మెలకువతో ఉండటం మరియు సంసిద్ధ కలిగి ఉండటం అనే అంశాలను మనము ధ్యానిస్తున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, మెలకువ అంటే క్రీస్తు రెండవ రాకడ అనూహ్యమైన గడిలో వచ్చును అని మత్తయి శుభవార్తలో మనం ఈరోజు సువిశేషంలో వింటూ ఉన్నాం. మత్తయి మూడు సంఘటనలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. మొదటిది నోవా దినాలలో వచ్చినటువంటి ప్రళయాన్ని. ప్రజలు ధర్మాన్ని, నీతిని మరచి తింటూ, తాగుతూ, వివాహాలు చేసుకుంటూ, విచ్చలవిడి జీవితాన్ని జీవిస్తూ మరి అసహకరమైన జీవితాన్ని జీవించినటువంటి ఆ రోజుల్లో సంభవించినటువంటి ప్రళయాన్ని గురించి, అలాగే మనుషులు ఊహించిన దినంలో రెండో రాకడ వస్తుందని మత్తయి శుభవార్త 24వ అధ్యాయం 37వ వచనం నుండి 39వ వచనం మనం చదువుతున్నాం. ఇక రెండవదిగా ఆ సమయంలో ఇరువురు పొలాల్లో పనిచేస్తూ ఉంటే ఒకరిని దేవుడు తీసుకుపోతాడు, మరి ఒకరిని ఇక్కడ వదిలిపెడతాడని, ఇద్దరు స్త్రీలు కనుక తిరగలు తిప్పుతూ ఉంటే ఒకరిని తీసుకొని పోయి మరొక దాన్ని విడిచిపెడతారని కనుక రెండో రాకడ కొరకై మనందరం కూడా జాగరూకులై ఉండాలని అది 24వ అధ్యాయము 40, 42 వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. మత్తయి శుభవార్త మరి ఇంకొక విషయాన్ని మనకు బోధిస్తున్నది. మూడవది ఏంటంటే రెండవ రాకడ లేదా ప్రభు దినం ఎలా ఉంటుందంటే ఒక దొంగవాడు వచ్చినట్లుగా వస్తుందని మత్తయి శుభవార్త 24వ అధ్యాయము 43, 44 వచనాలు, అలాగే రెండవ పేతురు 3వ అధ్యాయం 10వ వచనంలో కూడా తెలియచేస్తున్నది. అందుకే ప్రతి క్రైస్తవుడు ఒక కావలవాడు, కనురెప్ప మూయక ముందే అంటే నిద్రించక ముందే గస్తీ కాసేటువంటి మెలకువతో మనందరం కూడా నిరీక్షించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మెలకువగా ఉండటం క్రైస్తవుల యొక్క గొప్ప లక్షణం. ఆగమన కాలం మెలకువతో ఉండి ప్రభు కొరకు వేచి ఉండే కాలం. మెలకువగా ఉండటం అంటే రక్షకుడైన యేసు పట్ల మనకున్న చురుకైన విశ్వాసం, ఆధ్యాత్మిక జీవితం. ఈ విశ్వాసం ఎప్పుడు ఆయన రాక కోసం ఎదురు చూసేలాగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు రెండో రాకడకై మన సంసిద్ధతను రెండు కారణాలున్నాయి. మొదటిది, ప్రభు రెండో రాకడ సమయము, గడియ, రోజు ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కాబట్టి మేలుకొని ఉండాలి. అంటే పుణ్య కార్యాలు చేస్తూ పుణ్య జీవితాన్ని జీవించాలి. అతడు అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రించుచుండగా మరి మిమ్మల్ని చూస్తారు. అందుకే జాగరూకులై ఉండమని మత్తయి శుభవార్తతో పాటు మార్కు శుభవార్తలో కూడా 13వ అధ్యాయము 35, 37 వచనాల్లో మనల్ని మరి హెచ్చరిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులు, అందుకే పౌలు మరి నిద్రితుడా మేల్కొనుము, మృతుల నుండి లెమ్ము, క్రీస్తు నీపై ప్రకాశించునని ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 14వ వచనంలో పలుకుతూ ఉన్నాడు. ఆయన మనల్ని హెచ్చరిస్తున్నాడు. కనుక ఇతరుల వలె మనము కూడా నిద్రించరాదు, మేలుకొని జాగరూకమై ఉండాలని చెప్పి 1వ తెస్సలోనిక రాసిన రాసిన లేఖ 5వ అధ్యాయము 6వ వచనంలో ప్రభు రాకడ ఎప్పుడు సంభవిస్తుందో మనకు తెలియచేస్తున్నాడు. అంటే ఆయన రాకడ మనకు తెలియదు కనుక మనం ఎల్లప్పుడూ మేల్కొని జాగరూకులమై ఉండాలి. ఈ క్షణంలో రావచ్చు, మరి ఏ క్షణంలో అయినా రావచ్చు అన్న భావనతో మనము సంసిద్ధముగా జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇకపోతే ఆయన వచ్చినప్పుడు మేల్కొని సిద్ధంగా ఉన్న వారందరూ కూడా ధన్యులు అని చెప్పి పౌలు గారు పలుకుతూ ఉన్నాడు. అంటే అతడు నడుము కట్టుకుని వారికి భోజనము కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి వడ్డించును అని చెప్పి లూకా శుభవార్త 12వ అధ్యాయము 37వ వచనంలో పలుకుతూ ఉన్నాడు. అలాగే మత్తయి శుభవార్త 25లో 10 మంది కన్యలు ఉపమానంలో సిద్ధంగా ఉన్న వారు అతని వెంట వెళ్ళిరి, మిగతా వారికి తలుపులు మూయబడ్డాయి కనుక మెలకువతో ఉండుడు అని, ఆ రోజును ఆ గడియను మీరు ఎరుగురు అని చెప్పి మత్తయి శుభవార్త 25వ అధ్యాయము 1 నుండి 13 వచనాల్లో మనం చదువుతున్నాం. ఇక రెండవదిగా రోమీయులకు రాసిన పత్రికలో పౌలు చెప్పినట్లుగా నిద్ర నుండి మేల్కోవాల్సిన సమయము అంటే ఇప్పుడు మనకు రక్షణ లభిస్తున్న సమయం కాబట్టి అది మరింత దగ్గరగా ఉంటుందని చెప్పి 13వ అధ్యాయము 11వ వచనంలో చెప్తూ ఉన్నారు. కనుక చీకటికి చెందిన పనులను మనము మానివేయాలి. పగటి వేళ పోరాటాన్ని చేయటానికి కావలసిన ఆయుధాలను మనం ధరించాలి. అంటే సత్ప్రవర్తన కలిగి జీవించాలి, అంటే క్రీస్తును ధరించాలని మత్తయి శుభవార్త 12వ అధ్యాయము 14వ వచనంలో ప్రభు మనకి మరి పలుకుతూ ఉన్నారు. కాబట్టి ప్రభువు దగ్గరలోనే ఉన్నాడని చెప్పి పునీత పౌలు ఫిలిప్పీలకు రాసిన లేఖ 4వ అధ్యాయం 5వ వచనంలో మనల్ని మరి ఉత్తేజపరుస్తూ ఉన్నారు. ఇంకా ఎంతో సమయం లేదు కాబట్టి అని మరి ఒక హెచ్చరిక పౌలు గారు చేస్తున్నారు 1 కొరింథీయులకు రాసిన లేఖ 7వ అధ్యాయము 29వ వచనంలో. కాబట్టి యాకోబు కూడా ఒక లేఖలో ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు, ఓపికతో ఉండవలేను, ప్రభు ఇచ్చే దినము సమీపించినది కనుక ధైర్యంతో ఉండదని యాకోబు పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో చెప్తున్నాడు. కాబట్టి అన్నిటినీ మరి తుది సమయం ఆసన్నమైనది కాబట్టి సొంత బుద్ధి కలిగి మెలకువతో ప్రార్థింపగలిగి ఉండాలని పేతురు గారు 1వ లేఖ 4వ అధ్యాయం 7వ వచనంలో పేతురు గారు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి మన సంసిద్ధత ఏ విధంగా ఉండాలి అంటే మొట్టమొదటిగా ప్రార్థనా జీవితము. 1వ పేతురు 4వ అధ్యాయం 7వ వచనం కనుక మనం చూసినట్లయితే ప్రార్థన అంటే మన శరీరము, మనస్సు, మన అంతఃకరణము భగవంతుని మీద లగ్నం చేసి ఉంచటమని. ప్రార్థన అంటే ప్రభు ప్రేమయందు బందీలై అనుదినము పాప పంకిలము శుద్ధి కావించుకుంటూ మనస్సును, హృదయమును, ఆత్మ శరీరాన్ని మెరుగుపరచుకోవడం. ప్రార్థనకు సోపానం పరిశుద్ధ జీవితం. ప్రభువే స్వయంగా అప్రమత్తత గురించి ఇలా చెప్తూ ఉన్నారు, మీరు రానున్న సంఘటన నుండి రక్షింపబడుటకును మనిషి కుమారుని సమక్షమున నిలువబడుటకును కావలసిన శక్తిని పొందుటకును ఎల్లప్పుడూ జాగరూకులై ప్రార్థన చేయుడని లూకా శుభవార్త 21వ అధ్యాయము 36వ వచనంలో చెప్తూ ఉన్నారు. అలాగే ప్రార్థనతో పాటు బైబిల్ గ్రంథాన్ని అంటే దైవ వాక్యాన్ని పఠనం చేయాలి. ఎంతో ముఖ్యమైనటువంటి అంశం ఇది. ఇవన్నీ కూడా అనతి కాలంలోనే సంభవిస్తున్నాయి కాబట్టి ఈ గ్రంథాన్ని పఠించేవారు ధన్యులు. ఈ ప్రవచనాన్ని, సందేశాన్ని విని ఈ గ్రంథ విషయాలను పాటించేవారు ధన్యులని దర్శన గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనంలో యోహాను గారు పలుకుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక రెండో అంశము పరిశుద్ధ జీవితము. పాపపు చీకటి పనులు వదిలి పుణ్యమనే వెలుగు జీవితాన్ని జీవించటం అని, మరి అలా జీవించాలని పునీత పౌలు రోమా ప్రజలను మరి వేడుకుంటూ ఉన్నారు. పాప చీకటి పనులు అంటే విపరీతమైన విందులు చేయటం, పేదల ఎడల ఆదరణ లేక వారిని హింసించటం, అంధబుద్ధి కలిగి ఉండటం, తాగుబోతుతనం, భోగలాసత్వం, అసభ్యత కలిగినటువంటి ప్రవర్తన, అసూయ, ద్వేషాలు కలిగిన జీవితమని రోమాపత్రిక 13వ అధ్యాయం 13, 14 వచనాల్లో పౌలు గారు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. చీకటి పనులు వదిలి క్రీస్తు యేసును ధరించి క్రీస్తు వలె యోచించి క్రీస్తు వలె జీవించి పుణ్య జీవితం జీవించాలి. వారు తమ కత్తులను కర్రలుగా సాగగొట్టుకొందురు, తమ ఈటెలను కొడవళ్ళగా మార్చుకొందురని మరి పలుకుతూ ఉన్నారు. అలాగే యెషయా ప్రవక్త 2వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చూసినట్లయితే కత్తులు ఈటెలతో యుద్ధానికి గొడవలకి ఉపయోగించేటువంటి విధ్వంసకరమైన వస్తువులను, వస్తువు అంటే ఇక్కడ ఈ మానవ జీవిత నాశనానికి కావడానికి కాక ఎదుగుదలకు ఉపయోగపడాలి. కత్తి లాంటి మన నాలుక, ఈట లాంటి మన చూపులు, పొలము అనే మనిషి గుండెను దున్నే కర్ర, ప్రేమ, శాంతి, సమాధానాన్ని స్వీకరించి కొడవలి కావాలి. అంటే ఎముక లేని నాలుకను ఎముకను విరగ్గొట్టేటువంటి శక్తి కలది కనుక మనం జాగ్రత్తగా ఉండాలి. ఇదే మన సంసిద్ధత. అంటే మన మాటలు, మన ప్రవర్తన, మన చూపులు సమస్తమును కూడా జాగ్రత్తగా మనము పరిశీలించి చూసుకొని మంచి జీవితము జీవించి ప్రభు రాకడ గురించినటువంటి విషయాలను రాస్తూ పేతురు ఇలా చెప్తున్నారు. కనుక మన జీవితాలు దేవునికి సంపూర్ణంగా అంకితమై ఉండాలని చెప్పి 2వ పేతురు 3వ అధ్యాయము 11వ వచనంలో పేతురు గారు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. అంటే క్రీస్తు రెండవ రాకడ మన జీవితాలలో ఆనందాన్ని నింపుతుంది. కాబట్టి క్రీస్తు రెండవ రాకడ అంటే మన సంపూర్ణ రక్షణ. కనుక క్రీస్తు నందు సంపూర్ణ విశ్వాసం కలిగి జీవించాలి. అందరూ రక్షింపబడాలనేదే దేవుని యొక్క కోరిక. క్రీస్తు ద్వారా సర్వ మానవాళిని తన రక్షణకు ఆహ్వానించాడు. కనుక అందరి రక్షణ కొరకు మనము ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక ఆగమన కాలంలో శోధనలు రెండు ఉంటాయి మనకి. మొదటిది, క్రిస్మస్ పండుగ కొరకు వేచి ఉండే క్రమంలో బాహ్యపరమైన ఆర్భాటాలకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తూ ఆంతరంగిక సంసిద్ధతను మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ఇక రెండవది, ప్రభు రెండో రాకడ ఇప్పుడే రాదు, దానికి ఇంకా చాలా సమయం ఉన్నదని భావిస్తూ నిర్లక్ష్యంగా జీవించడం. ఈ శోధనలకు దూరంగా మనం ఉండాలి. ఎందుకంటే పేతురు చెప్పినట్లుగా మెలకువగా జాగరూకులై ఉండాలి. మీ శత్రువు సైతాను గర్జించు సింహంలో తిరుగుతుంది కాబట్టి ఎవరిని కబలిస్తుందో మనకు తెలియదు కాబట్టి మరి మనము జాగ్రత్తగా ఉండాలని 1 పేతురు 2వ అధ్యాయం 5వ అధ్యాయము 8వ వచనంలో మరి ప్రభువు రాకడ గురించి పేతురు గారు మనకు తెలియచేస్తున్నారు. మరి ఈ ఆగమన కాలంలో మన క్రీస్తు కోసం ఎదురు చూస్తున్నట్లుగానే దేవుడు మన కోసం కూడా ఎదురు చూస్తుంటాడని గమనించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన మార్పు కోసం ఎదురు చూస్తున్నాడు, మన కొత్త జీవితం కోసం ఎదురు చూస్తున్నాడు. క్రీస్తును మనలో ఇతరులలో కనుగొనాలి. అలాగే మారిన మన జీవితాలను దేవునికి కానుకగా అర్పించాలి. సంసిద్ధత, జాగరూకత కలిగి ఉండటం ప్రతి పనిలో ఉండవలసిన కనీస ధర్మం. క్రైస్తవ సంసిద్ధతలో ప్రార్థన, పరిశుద్ధ జీవితం అనే రెండు ప్రాథమిక విషయాలు ఇమిడి ఉన్నాయని ప్రతి ఒక్కరు గమనించి అదే విధమైనటువంటి పరిశుద్ధ జీవితాన్ని మన రెండవ రాకడ కొరకై సంసిద్ధత కలిగి ఉండమని ఈ యొక్క ప్రార్థన విన్నపము ద్వారా మనందరము కూడా ప్రభు రాకడ కోసం ఎదురు చూస్తూ ఆయన మహిమార్థ జీవితంలో భాగస్థులు కావటానికి ఆయన కృపను ఆశీర్వాదాన్ని మనపై కురిపించమని పితా పుత్ర పవిత్రాత్మ నామమున దేవుడు మనల్ని దీవించి కాచి కాపాడునుగాక. ఈ వాక్య పరిచర్య ద్వారా మనందరినీ దేవుడు ఆశీర్వదించాలని, ఇంకా అనేక మందికి ఈ వాక్యాన్ని మీరు షేర్ చేయగలరని బహుగా ప్రార్థిస్తూ ఉన్నాను. ఇట్లు మీ ప్రియ స్వరాజ్య ప్రసాద్, పూదోట.